దీక్ష దివాస్ ఏదైతే కేసీఆర్ గారు మొదలుపెట్టిన తెలంగాణకు మొదటి రోజు ఇది అనుకోవచ్చు. అంటే ఫస్ట్ ఒకసారి జరిగింది మలిదశ ఉద్యమం, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎలా స్టార్ట్ అయింది? కేసీఆర్ గారు మొదటి అడుగుతోనే తెలంగాణకు ఆజ్యం పోయడం జరిగింది. తెలంగాణకు వస్తుందా ఎహే అని నవ్విన వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. కరెక్ట్గా 16 సంవత్సరాల క్రితం ఏదైతే 2009 నవంబర్ 29 రోజున కరీంనగర్ నుంచి సిద్దిపేటకి దీక్ష చేయడానికి, ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కేసీఆర్ గారు పూనుకోవడం జరిగింది. అదే సందర్భంలో కరీంనగర్ నుంచి సిద్దిపేటకు వస్తున్న సిచ్యువేషన్లో ఆయనని అరెస్ట్ చేయడం జరిగింది. సిద్దిపేటకు రాకముందే అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ కేసీఆర్ గారు వస్తున్నారనేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా, అటు మెదక్ పద్మదేవేందర్ రెడ్డి గారు అయితేంది, నెక్స్ట్ దుబ్బాక ఎమ్మెల్యే రామలింగారెడ్డి గారు, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు అందరూ కూడా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. డిస్టిక్ చైర్మన్ ప్రెసిడెంట్ కూడా అక్కడ ఉండి మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఖాళీ ప్లేస్లో దీక్షకు ఎలాంటి ఏర్పాట్లు చేయాలో అన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఒక యుద్ధంలాగా, యుద్ధంలో ఎలా అయితే పాల్గొంటారో సైనికులైతే ప్రజలైతే అలా కూడా అక్కడ సిద్దిపేట ఆ ప్రాణగ్రంలో అంటే దాదాపుగా ఏదైతే అమరవీరుల స్తూపానికి ఒక 500 మీటర్ డిస్టెన్స్లోనే ఆ ప్లేస్ ఉండడం జరిగింది. అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు, అక్కడ రెడీగా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఇక కేసీఆర్ వస్తున్నాడు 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 అంతా రెడీ చేస్తున్నారు అనే సిచ్యువేషన్లో పోలీసులు కూడా భారీ ఎత్తున ఈ ఏదైతే ఏర్పాట్లు చేశారో ఆ గ్రౌండ్కి రావడం జరిగింది. అక్కడ కూడా అందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. అంటే రెడీ, ఇక అటాక్ అన్నప్పుడు మొత్తం ప్యాక్ చేయాలి అందరినీ, ఎవరిని కూడా బయటికి పంపించొద్దు అనే ఆదేశాలతో పూర్తి స్థాయి సిబ్బంది, అంటే ఆంధ్ర సిబ్బంది అనుకోవచ్చు, ఆంధ్ర పోలీసులు అనుకోవచ్చు, లేదంటే తెలంగాణలోనే బాస్ చెప్పినట్టు వినాలి కాబట్టి తెలంగాణ పోలీస్ అనే ఉండొచ్చు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అప్పుడున్న పాలకులు అందరూ కూడా కేసీఆర్ని ఎలాగైనా సరే అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని ఎలాగైనా లోపల పెట్టాలి, తర్వాత అక్కడున్న ఎమ్మెల్యేలు అందరినీ కూడా అదుపులోకి తీసుకోవాలి, హౌస్ అరెస్ట్ చేయాలి, ఎవరిని బయటికి రానియొద్దు, తెలంగాణ పేరే వినబడొద్దు అనే ఆలోచనతో ఆ రోజున్న ప్రభుత్వం, ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే కిరణ్ కుమార్ రెడ్డి గారు, అప్పుడు రోశయ్య గారు ఉన్నారు, రోశయ్య గారు ప్రభుత్వం అయితే నెక్స్ట్ కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే అందరూ కూడా అటు రోశయ్య గారు అయితే ఫుల్ ప్లేస్గా ప్యాక్ చేయడం జరిగింది. అప్పుడు సీఎం మన హోమ్ మినిస్టర్ కూడా సబితా ఇంద్రారెడ్డి మన తెలంగాణ బిడ్డనే ఉంది. అయినా సరే ఆమె ఏం చేయలేని పరిస్థితి, సీఎం గారు ఏం చెప్తా చేయాలి, హైకమాండ్ ఏం చెప్తా చేయాలి కాబట్టి ఇంకో ఆప్షన్ లేదు. సరే కేసీఆర్ని అయితే అదుపులోకి తీసుకోండి అని చెప్పకాలే ఒకటేసారి వందల సంఖ్యలో వేల సంఖ్యలో కూడా పోలీసు వాళ్ళు అందరూ కూడా కేసీఆర్ వెహికల్ని చుట్టుముట్టడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ సిద్దిపేటలో ఏర్పాటు చేసిన ఏదైతే ప్లేస్ ఉందో అక్కడ కూడా ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం పోలీసు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవడం జరిగింది. భారీ ఎత్తున వేల సంఖ్యలో కూడా పోలీసు వాళ్ళు రౌండప్ చేయడం జరిగింది. ఒక్కరిని కూడా బయటికి పంపించలేని పరిస్థితి. అటు సిద్దిపేట దగ్గరలో ఉన్న కేసీఆర్ని బ్లాక్ చేశారు. ఇటు సిద్దిపేటలో ఏదైతే ఏర్పాటు చేశారో దీక్ష దివాస్, ఏదైతే ఆమరణ నిరాహార దీక్షకి ఏర్పాటు చేసిన ప్లేస్లో ఉన్న ప్లేస్ని మొత్తం కూడా పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక పర్సన్ కూడా బయటికి పోలేని పరిస్థితి, అక్కడ నుంచి కూడా ఎవరు బయటికి పక్కన కదలలేని పరిస్థితిలో కేసీఆర్ గారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ దీక్ష కోసం, నిరాహార దీక్ష కోసం, ఆమరణ నిరాహార దీక్ష అంటే కేసీఆర్ సచ్చులో తెలంగాణ వచ్చులో అని పూనుకొని తెలంగాణకు మొదటగా ఆద్యం పోసింది కేసీఆర్ గారు. ఎవరు అవునన్నా కాదన్నా సరే పడని వాళ్ళందరూ కూడా కేసీఆర్ని తిడతారేమో, కానీ మీరు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు తెలంగాణ? మీరు ఆలోచించాలి. కేసీఆర్ ఒక్కడే తెచ్చిందంటే అఫ్కోర్స్ కేసీఆర్ ఒక్కడే తేలేదేమో. అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగం రాసినప్పుడు ఒక్కరే కాదు కదా, చాలామంది ఉన్నారు, పేరు వచ్చింది. సో అలాగే ఆయన కష్టానికి, ఆయన ఫలితానికి, ఏది అంబేద్కర్ గారి కష్టానికి ఫలితానికి ఈరోజు రాజ్యాంగాన్ని ఆయన పేరు చెప్పుకొని నడిపించుకుంటాం. అలాగే తెలంగాణ రావడానికి కారణం కూడా ఎంతో కొంత కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ ఎప్పట్లో వచ్చేది కాకదేమో, ఇంకో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 50 ఏళ్ళు పట్టేదేమో. అయినా సరే ఆ రోజు కనుక ఒక అడుగు ముందుకేసినందుకే, కేసీఆర్ గారు అడుగు ముందుకేసినందుకే అందరు తిడతారేమో ఇప్పుడు అంబేద్కర్ గారిని అన్నందుకు. అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే కదా. ఇప్పుడు ఆయన రాజ్యాంగాన్ని రాశారు, ఆయన సవరించాలని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆయన మాటను ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఇప్పుడున్న రాజకీయం ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్ సరే ఇక అది మనకు వద్దు, కాంట్రవర్షియల్ అయింది కాబట్టి అది పక్కన పెడదాం. సో మొత్తానికి కేసీఆర్ గారు 2009 నవంబర్ 29న ఈ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నప్పుడు అటు సెంట్రల్ కూడా, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా గజగజలాడింది. కేసీఆర్ నిజంగా ఆమరణ దీక్ష చేస్తే తెలంగాణలో పరిస్థితి ఎలా ఉంటుంది, తెలంగాణ ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, మన గవర్నమెంట్కి ఏదైనా ముప్పు అవుతుందా, లేదు అంటే ఆస్తి నష్టాలు అవుతాయా అని కూడా అన్ని రకాలుగా కూడా చర్చించడం జరిగింది. అదంతా సిచ్యువేషన్ చూస్తే కూడా భయపడిపోవడం జరిగింది. ఇమీడియట్లీగా కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది, అదుపులోకి తీసుకోవడం జరిగింది, అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళని కూడా బ్లాక్ చేశారు. అప్పుడే అది తెలుసుకున్న ఇక్కడున్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అయితే తాజా ఎమ్మెల్యేలు, అక్కడున్న ప్రస్తుత మాజీ మినిస్టర్లు ఎమ్మెల్యేలు కూడా అయితే హరీష్ రావు గారు అయితేంది, రామలింగారెడ్డి గారు అయితేంది, పద్మదేవేందర్ రెడ్డి గారు అయితేంది, అక్కడున్న డిస్టిక్ నిజామాబాద్ డిస్టిక్, అప్పుడు ఉమ్మడి డిస్టిక్ కాబట్టి నిజామాబాద్ డిస్టిక్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా అటనట్టుగా పరిగెత్తడం జరిగింది. వాళ్ళని కూడా అడ్డుకోవడం జరిగింది. అక్కడ భారీ ఎత్తున ఒక యుద్ధానికి ఎలా అయితే పోతారో పోలీసులు కూడా భారీ ఎత్తున గన్నులు, లాఠీలు అన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్గా సిద్ధమై ఉన్నారు. అక్కడ కేసీఆర్ గారిని అదుపులోకి తీసుకుంటే మాత్రం సిద్దిపేట అంతా ఆగమాగమవుతుంది. అటు సిద్దిపేట, కరీంనగర్, హైదరాబాద్ మొత్తం మెదకు అంతా కూడా ఆగమాగమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అల్లర్లు కావద్దు, ఎలాంటి సిచ్యువేషన్ రావద్దు, మీకు కుదిరితే లాఠీ చార్జ్ చేయండి, కొట్టండి వాళ్ళ మీద, అది ఇది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళగా వీళ్ళు ఎవరైతే ఎంబడబడుతున్నారో వాళ్ళందరిపైన కూడా లాఠీ వాళ్ళ వాళ్ళ అది చూపించడం జరిగింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఆంధ్రప్రదేశ్ అహంకారం, ఆంధ్రప్రదేశ్ అందరూ అన్నట్లు ఆంధ్రప్రదేశ్ నాయకుల అహంకారాన్ని ఆ రోజు కేసీఆర్ గారి పైన అయితుంది, కేసీఆర్ గారి అభిమానుల పైన మాత్రం చూపించడం జరిగింది. ఆ సిచ్యువేషన్ 2009 నుంచి అలా తీసుకొచ్చి తీసుకొచ్చి తిప్పుకుంటూ తిప్పుకుంటూ తీసుకొచ్చి నిమ్స్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. నిమ్స్ హాస్పిటల్లో కూడా చాలా రోజులు కేసీఆర్ గారు పచ్చి నీరు కూడా తీసుకోకుండా, ఎలాంటి సెలైన్స్ ఎక్కించుకోకుండా ఆయన ఆమరణ దీక్ష కంటిన్యూ చేయడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో కాంగ్రెస్ అప్పుడు హోంశాఖ మినిస్టర్ చిదంబరం గారు ఉన్నారు. చిదంబరం గారు వచ్చి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మేము తెలంగాణకు సానుకూలంగా ఉన్నాము, మేము తెలంగాణ ఇవ్వడానికి సానుకూలంగా ఉన్నాము. ఇమీడియట్లీగా కేసీఆర్ గారు ఆమరణ దీక్ష నుంచి తప్పుకోవాలి అని ఒక సూచన రావడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో కేసీఆర్ గారు కూడా లే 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 పక్కా కన్ఫర్మ్ చేసిన తర్వాత మనకు ఒక నోట్ రిలీజ్ చేసిన తర్వాతనే మనం ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిమ్మరసాన్ని తీసుకోనని కూడా ససేమిరా అనడం జరిగింది. తర్వాత అక్కడ నుంచి క్లియర్నెస్గా రావడం, తర్వాత వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం ఢిల్లీ నుంచి అంతా అయిపోయిన తర్వాత ఈయన నీళ్ళు నిమ్మరసం తాగడం జరిగింది. ఇంత తాగిన తర్వాత కొంతమంది గిట్టని వాళ్ళు అది ఇది చాలా చేశారు, బయట గొడవ చేశారు, ఓ మస్తు అడబిడైతుంది. మొత్తానికి అవన్నీ చూసుకుంటే 2014లో మనకు తెలంగాణ ఇస్తూ రాజముద్ర పడడం జరిగింది. అప్పుడు ఎందుకంటే నేను 2009లో కూడా ఏదైతే దీక్ష దివాస్ ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి వెళ్తున్న సందర్భంలో నేను హైదరాబాద్ నుంచి సిద్దిపేట కూడా వెహికల్లో బయలుదేరడం జరిగింది మీడియాలో ఉండి. తర్వాత ఇక్కడ నుంచి ఇష్యూలైన ఓయూలో కానీ, మానవహారంలో కానీ, లేదంటే సాగర తీరంలో కానీ నన్ను కూడా కిందేసి తొక్కడం జరిగింది. నా చేతిలో ఉన్న కెమెరా పగలగొట్టడం జరిగింది. ఓడొక రూపాయలే కనీసం ఎట్లున్నావు అని కూడా అడిగిన నాదుడు లేడు. అంటే తెలంగాణలో కాదు ఏ దేశంలో చూసుకున్నా సరే కెమెరామ్యాన్ ఎప్పుడు వెనకలే ఉంటాడు. సో నా పరిస్థితి అంతే. నేను ఒక కెమెరామ్యాన్ని, నేను కష్టపడి నేను ముందుండి తెర ముందుండి అన్నీ రికార్డ్ చేస్తే నా వెనకలు ఉన్నవాడు మైక్ పట్టుకున్నవాడు చాలా సంపాదించినాడు. అందరు నానట్లా కొంతమంది నిజాయితీగా చాలామంది ఇప్పటికీ జీతం మీద బతికేటోళ్ళు ఉన్నారు. కొంతమంది మాత్రం లోగోలు చూపించుకొని లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అందులో చాలామంది, అందులో నిజంగా నేను కష్టపడి పని చేస్తే కూడా నాకు రూపాయి లాభం లేదు. నేను తెలంగాణ కోసం కష్టపడ్డాను, నాకు ఆ తృప్తి చాలు. నేను తెలంగాణ తీసుకొచ్చుకున్నాను. నేను తెలంగాణ రావడానికి కూడా నేను ఒక కీలకమైన వ్యక్తిగా నేను మారినందుకు నాకు చాలా సంతోషం. సో ఇవన్నీ తన్నులు తిని, దెబ్బలు తిని, కిందేసి తొక్కినారు అన్నయ్యనే. అన్నయ్యన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. పార్లమెంట్లో కూడా నేను నా కళ్ళారా నేను చూడడం జరిగింది తెలంగాణలో బిల్ పాస్ కావడం. సో అది చరిత్రలో నిలిచిపోయే రోజు, చరిత్రలో చెప్పుకునే రోజు, నాకు చాలా గర్వంగా ఉంది. సో నేను ఇక్కడ తెలంగాణ కోసం మొదలైన రోజు నుంచి కూడా తెలంగాణ తీసుకొచ్చేవారు కూడా కేసీఆర్ అన్నాడు, నేను ఢిల్లీకి పోయి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తీసుకొని వస్తా అని, హైదరాబాద్ తీసుకొని వస్తా అని చెప్పి కేసీఆర్ గారు అనడం జరిగింది. నిజంగానే తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఢిల్లీకి పోవడం జరిగింది. పార్లమెంట్లో ఆయన చేసిన ఏదైతే ఒక చక్రం తిప్పాడో ఆ చక్రం తిప్పిన తర్వాతనే తెలంగాణ రావడం జరిగింది. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. తర్వాత అక్కడి నుంచి తెలంగాణ అనౌన్స్మెంట్తోనే హైదరాబాద్కు రావడం జరిగింది. నేను కూడా తెలంగాణ ఆ రోజు ఏదైతే ఆ రోజు బిల్ పాస్ అయిందో చాలా సంతోషంగా అనిపించింది, చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది. అరే రాదు రాదు అని అందరు అన్నారు, మొత్తానికి తెలంగాణ రావడం జరిగింది. చాలా చాలా సంతోషం, జై తెలంగాణ అని అక్కడ నుంచి నేను కూడా తిరిగి హైదరాబాద్కి రావడం జరిగింది, హెడ్ ఆఫీస్కి రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. సో మొత్తానికి 2009లో స్టార్ట్ అయిన ఈ తెలంగాణ మొదలుపెట్టిన కేసీఆర్ గారు లాస్ట్ 2014లో తెలంగాణను తీసుకొని రావడం జరిగింది. చాలా సంతోషకరం. సో ఈరోజు అందరు చాలా గర్వంగా కూడా చెప్పుకోవాల్సిన రోజు. ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి, ఏ మనిషి అనేది పక్కన పెట్టండి, కాకపోతే చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన రోజు కాబట్టి అందరూ చాలా గర్వంగా చెప్పుకోండి. తెలంగాణకు మొదట అడుగుపెట్టిన కేసీఆర్ గారికి జై తెలంగాణ. Thank you.